నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. గణపతి నవరాత్రులు వచ్చేశాయి. ఎక్కడ చూసినా రకరకాల గణపతులు కొత్త కొత్త హంగులు ఆర్భాటాలతో దర్శనమిస్తున్నారు. అయితే ఇప్పుడు మన గణపతికి సంబంధించిన ఒక విశిష్టమైన అంశం గురించి మాట్లాడుకుందాం. మన భారతదేశం ఆధ్యాత్మిక దేశం. ఇక్కడ అనేక దేవాలయాలు ఉన్నాయి. అలాంటి ఆలయాల్లో విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడికి అంకితం చేయబడిన ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయాలను దర్శించుకోవడం వలన గణపయ్య అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. వినాయక చవితి పండుగ సందర్భంగా గల్లీ గల్లీ మండపాలు వెలిశాయి. గణపతి విగ్రహాలు పెట్టి పూజలు చేయడం మొదలుపెట్టారు. అయితే దేశంలోనే కాదు, ఈ విశ్వంలోనే మొట్టమొదటి గణపతి ఆలయం ఎక్కడ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. దేశంలో గణపతి నవరాత్రుల పండుగ వినాయక చవితితో ప్రారంభమైంది. అనేక ప్రదేశాలలో గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ శుభ సందర్భంగా విశ్వంలోని మొట్టమొదటి గణేశాలయంగా పరిగణించబడే విఘ్న వినాయకుని అసలు రూపాన్ని దర్శనం చేసుకోవడానికి భక్తులు ప్రయాగ్రాజ్లోని సంగం నగరంలోని గంగానది ఒడ్డుకు చేరుకుంటారు. గంగానది ఒడ్డున త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ఏకరూపమైన ఓంకార్ ఆది గణేశుడిగా వ్యక్తమయ్యాడని పురాణం చెబుతోంది. ఆది గణేశుణ్ణి పూజించిన తర్వాత బ్రహ్మ ఈ భూమిపై 10 అశ్వమేధ యాగాలు చేశాడు. దీని ఫలితంగా గంగా తీరానికి దశాశ్వమేధ ఘాటని, గణేశుడి విగ్రహానికి ఆది ఓంకార్ శ్రీ గణేశ అని పేరు పెట్టారు. అసలు గణపతికి పూజ మొట్టమొదటిసారిగా ఇక్కడి నుండే ప్రారంభమైందని ఇక్కడ ప్రముఖులు చెప్పారు. ఓంకార శబ్దం మొదట ఇక్కడి నుండే పలికేవారు. అందుకే ఈ ఆలయాన్ని ఓంకార గణేశ మందిరం అని కూడా పిలుస్తారు. రాక్షసుల దుష్ట దృష్టి నుండి ప్రపంచాన్ని రక్షించడానికి ప్రజాపతి అయిన బ్రహ్మదేవుడు తన చేతులతో విఘ్నరాజు రూపంలో గణపతిని ఇక్కడ ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందుకే అక్కడ స్వామివారికి ఆది గణేష్ అని పేరు పెట్టారు. ఆదికల్పం తొలినాళ్లలోనే ఇక్కడ ఓంకార్ గణేశునిగా అవతరించాడని పురాణాలు పేర్కొన్నాయి. బ్రహ్మదేవుడు ఇక్కడ ఉన్న గణపతిని పూజించిన తర్వాతే విశ్వసృష్టి ప్రారంభించారని పురాణ కథనాలు ఉన్నాయి. శివమహాపురాణం ప్రకారం శివుడు కూడా త్రిపురాసురుడిని ఓడించే ముందు ఇక్కడ ఉన్న ఆది గణేశుణ్ణి పూజించాడని చెబుతారు. ఇక్కడ ప్రతి ఉదయం సాయంత్రం గణపతిని ఆభరణాలతో అందంగా అలంకరిస్తారు. చూసారుగా మన పురాణాల్లో గణపతికి ఎంత ప్రాముఖ్యత ఉందో. అందుకే మనమందరం కూడా ఈ నవరాత్రుల్లో వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి మన కార్యాలన్నీ సఫలం కావాలని కోరుకుందాం.